మహిళలు, చిన్నారులపై అఘాయిత్యాలు పెరిగిపోయాయన్న వైసీపీ మహిళా నేతలు, కూటమి పాలన వైఫల్యమైందని వ్యాఖ్య. ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా నిరసన. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో మహిళలపై అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలను అరికట్టడంలో పూర్తిగా వైఫల్యం చెందిందంటూ మన్యం జిల్లా వైసీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ మేరకు పార్వతీపురం పట్టణంలోని ప్రధాన రహదారి ఇందిరా కాలనీ నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ సర్కిల్ వరకు మహిళలు అంతా కలిసి నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు రెడ్డి పద్మావతి మీడియాతో మాట్లాడుతూ, గత ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, రాష్ట్రంలో ఎక్కడ చూసినా మహిళలు, చిన్నపిల్లలపై దాడులు, అఘాయిత్యాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయన్నారు. వాటిని అరికట్టడంలో బాబు ప్రభుత్వం, అధికారులు ఘోరంగా విఫలమయ్యారని, రాష్ట్రంలో శాంతి భద్రతలు గాలికి వదిలేశారని దుయ్యబట్టారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, హోంమంత్రి అనిత మహిళలపై అఘాయిత్యాలు అరికట్టాలని, చిన్నపిల్లలకు, మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. పరిస్థితులు ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో మహిళా ఉద్యమాలు, నిరసన కార్యక్రమాలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
పాలన మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఈ ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వం పాలన సాగిస్తుంది. ముఖ్యంగా మహిళలకు రక్షణ లేదు. అందుకే మహిళలందరూ కూడా ఈ రోజు నిరసన తెలియజేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారికి వినతి పత్రం అందించాం. ఎందుకంటే మహిళలకి, బాలికలకి రక్షణ కల్పించాలి. ఈ ప్రభుత్వ పాలన తీరు బాగులేదు, మహిళలకు రక్షణ లేదు. మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో, పూజింపబడతారో అక్కడ మంచి జరుగుతుంది. మహిళలకు రక్షణ లేదు. ఈ ప్రభుత్వ కార్యాలయాల్లోనైతేనేమి, స్కూల్స్ లోనైతేనేమి, ఎక్కడైనా సరే మహిళలపై రక్షణ, అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగాయి. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, నేను అందరి తాట తీస్తాను, మహిళలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు అన్ని ఆపేస్తాను అని ఆవిడ ప్రగల్భాలు పలికారు. ఎక్కడ ఈ మధ్య కాలంలోనే అనంతపురంలో, మొన్నటికి మొన్న అనంతపురంలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిపై అత్యాచారం జరిగింది. జరిగి ఆవిడని కిడ్నాప్ చేస్తే ఆ తల్లిదండ్రులు జూన్ మూడో తారీఖున కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే దాని గురించి ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దాని గురించి అసలు పట్టించుకోలేదు. ఆ కంప్లైంట్ ని వాళ్ళు పట్టించుకోలేదు, సమీక్ష జరపలేదు, ఏమీ లేదు. ఆరు రోజుల తర్వాత అమ్మాయి మృతదేహం లభించింది. కూటమి ప్రభుత్వ పాలన ఇదేనా?
విజయనగరం.